Welcome to my channel. You are your biggest power. Self belief and confidence. ఎప్పుడైనా మీ మీద మీకు నమ్మకం లేకపోవడం వల్ల ఒక మంచి అవకాశం మిస్ అయ్యారా? అదే జాబ్ ఇంటర్వ్యూ, కాంపిటీషన్, లవ్. మనలో టాలెంట్ ఉంది, స్కిల్స్ ఉన్నాయి, కానీ ఒక డౌట్, నేను చేయలేను అని జీవితాన్ని మార్చేస్తుంది. ఈరోజు ఆ డౌట్ని పూర్తిగా ఫినిష్ చేద్దాం. Because you are your biggest power. ఒక చిన్న పిల్లవాడు సైకిల్ ఎక్కి నేర్చుకుంటున్నాడు. ప్రతిసారి పడిపోతున్నాడు. అయితే చివరికి ఎలా నేర్చుకున్నాడు? ఎందుకంటే అతను నేనే చేయగలను అని నమ్మాడు. అతనికి స్కిల్స్ పెద్దగా లేవు, కానీ సెల్ఫ్ బిలీఫ్ ఉంది. మనకు అదే స్టోరీ. మనందరిలో పొటెన్షియల్ ఉంది, కానీ మనలో చాలామందిని ఆపేది మన మనస్సు. ఎందుకంటే మనలో చాలామంది ఇలా అనుకుంటాం, వాళ్ళు నన్ను జడ్జ్ చేస్తారు, అవకాశం ఇచ్చి నేనే ఫెయిల్ అవుతాను, నేను పర్ఫెక్ట్ కాదు. బట్ నిజం ఏమిటంటే ఫెయిల్యూర్ కంటే పెద్ద లాస్ ట్రై చేయకపోవడం. మీరు రేస్లో పాల్గొనాలంటే ఓడిపోవచ్చు, కానీ పాల్గొనకపోతే గెలిచే అవకాశం జీరో. కాన్ఫిడెంట్ అంటే ఫాలింగ్ లేకపోవడం కాదు. కాన్ఫిడెంట్ అంటే ఎవ్రీ టైం పడినా లేచిన ధైర్యం. మన జీవితంలో మూడు మినహాయించలేని నిజాలు. ఎవరు నీ జీవితాన్ని మార్చరు, ఎవరు నీ కోసం స్ట్రగుల్ చేయరు, నీ గురించి నీవే నమ్మకపోతే ఎవ్వరూ నమ్మరు. చూస్ చేయండి, మీ మీద డౌట్ మీ జీవితాన్ని కంట్రోల్ చేయాలా, లేదా సెల్ఫ్ బిలీవ్తో మీరు కోరుకున్న లైఫ్ని క్రియేట్ చేయాలా? లైఫ్లో నీకు పెద్ద ఎనిమీ ఎవరు కాదు, నీ డౌట్. ఇప్పటి నుంచి ఒక మాట మర్చిపోవద్దు, If I believe in myself, nothing is impossible. మీరు ఎక్స్ట్రాడినరీ. మీ టైం వచ్చింది. Thank you for watching. Please subscribe for more information about motivation.